నమస్తే people, welcome back to our channel HARO CREATORS. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. సో ఈ వ్లాగ్లో మేమైతే విలేజ్లో new year అనేది ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చూపిస్తున్నామండి. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో ఫ థర్టీ ఫస్ట్ నైట్ అనేసరికి అందరికీ కూడాను జెంట్స్ అయితే మొత్తం సెలబ్రేషన్స్ చేసుకుంటారు. సో పల్లెటూరులో లేడీస్ అయితే మొత్తం అందరూ కూడా ముగ్గులు వేస్తూ ఉంటారనమాట నైట్ టైము. సో ఫస్ట్ అయితే వాకలు అయితే శుభ్రంగా ఉడిచేస్తున్నాను అనమాట మొత్తం. ఆబ్వియస్లీ పల్లెటూరు అనేసరికి వాకలు చాలా పెద్దగా ఉంటాయి కదండి, చాలా టైం టేకన్ అనమాట. ఉడవడానికి నాకు చాలా టైం పట్టిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేకలు వెళ్తున్నాయి చూడండి. పల్లెటూరు అనేసరికి అదొక ప్లెజెంట్ అయిన వాతావరణం కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చి కలాపు వేసుకోవడానికి వాటర్ తీసుకెళ్తున్నానండి. ముందుగానే పేడని నీళ్ళలో నానబెడతారనమాట. అయితే మా తాతయ్య గారిని పేడ తీసుకురమ్మన్నానండి, తెచ్చేటడికి కొంచెం లేట్ అయింది. సో అందుకని చెప్పేసి నానబెట్టలేదు, ఇప్పటికిప్పుడు ఇన్స్టాంట్గా కలుపుకుంటున్నాను అనమాట. అదే మీరు మార్నింగ్ నానబెట్టేసి ఉంటే కలాపేసేటప్పుడు అంత ఇబ్బంది అయితే ఏమీ అవ్వదండి. నెక్స్ట్ అయితే నేను కలాప నీళ్ళు జల్లుకుంటున్నాను అనమాట. సో చాలా చిక్కగా అయితే వేసుకుంటున్నానండి, ఎందుకంటే మట్టి కూడా లెగకుండా ఉంటుంది అనమాట. ఇది సిమెంట్ రోడ్స్ కాదు కదండి, మట్టి రోడ్డు కదా. సో మట్టి దుమ్ము ఎక్కువ లెగకుండా ఉంటుందని చెప్పేసి కొంచెం చిక్కగా వేసుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇసుక తీసుకెళ్తున్నామండి. మా ఇంటి పక్కనే ట్యాంక్ ఉంటుంది అనమాట. సో అక్కడి నుంచి ఇసుక తీసుకెళ్తున్నాను. నెక్స్ట్ ఇసుక జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత మనం కలర్స్ తీసుకోవాలండి. మనం ఏ ఏ కలర్స్ అయితే తీసుకుంటున్నామో అందులో ఇసుక కొంచెం క్వాంటిటీ తీసుకొని కలుపుకుంటే మనకి ఎక్కువ రంగు పట్టకుండా ఉంటుంది అనమాట. కొంతమంది ఈ ఇసుక ప్లేస్లో కల్లుప్పు అంటారు కదండి, రాళ్ళుప్పు, సో అది కూడా యూజ్ చేస్తారనమాట. సో నేను ఈ విధంగా ప్యాకెట్స్ అయితే తీసుకున్నానండి. ఈచ్ ప్యాక్ వచ్చి నాకు ఫార్టీ రూపీస్ అరౌండ్ అలా పడింది అంతే. సో ఎక్కువ కలర్స్ అయితే తీసుకోలేదండి. ప్రతి సంవత్సరం ఎక్కువ కలర్స్ తీసుకోవడం అవి పాడేయడం ఇలాగే జరుగుతుందని చెప్పి ఈ సంవత్సరం అయితే చాలా తక్కువ కలర్స్ అయితే తీసుకున్నానండి. సో ఆ విధంగా టూ ప్యాక్స్ వచ్చినాయి అనమాట. కొంచెం ఒక దోసుడు ఆ జల్లించిన ఇసుక ఉంటుంది కదండి, సో అది ఇందులో మిక్స్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు ఒక్కొక్క పేపర్లో వేసుకుంటున్నాను అనమాట అలాగా. సో ఈ విధంగా అయితే నేను కలర్స్ ప్రిపేర్ చేసుకుంటానండి. ఇప్పుడు డైరెక్ట్గానే మనకి దొరికేస్తున్నాయి అనమాట ఇసుక కలిపిన కలర్సే. బట్ ఏంటంటే మేము ప్రతి ఇయర్ ఇలాగే చేసుకోవడం అలవాటు అయిపోయి ఈ ఇయర్ కూడా ఇంకా అదే ప్రాసెస్లో చేసుకున్నాం అనమాట. సో ఇంకా కేక్ కూడా తెప్పించుకున్నామండి, నైట్ ట్వెల్వ్కి కట్ చేద్దామని చెప్పేసి ఇంకా అట్లా ఉంచేసామన్నమాట. సో బాగా మిక్స్ చేసుకోవాలండి కలర్స్ కూడా అన్నీ, లేకపోతే సరిగ్గా వేసేటప్పుడు సరిగ్గా పడదనమాట. నెక్స్ట్ అయితే మనం కలాప్ చల్లుతాం కదండి ఫస్ట్, అది మొత్తం అంతా ఆరిపోవాలన్నమాట. సో నేల అనేది మనం వెట్టగా ఉన్నప్పుడు వేస్తే మనకు ముగ్గు సరిగ్గా రాదండి. సో డ్రై అయిపోయిన తర్వాత వేస్తే ముగ్గు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఫస్ట్ అయితే నేను సర్కిల్ వేసుకున్నాను, కొన్ని లీవ్స్ వేసుకున్నాను, అలాగే కొన్ని ఫ్లవర్స్ కూడా వేసుకున్నానండి ఆ రౌండ్ చుట్టూరు. సో ప్రతి సంవత్సరం అయితే నేను ఎక్కువ పికాక్ డిజైన్, లోటస్ డిజైన్స్ ఇవి వేస్తానండి. అయితే ఈ సంవత్సరం కొంచెం డిఫరెంట్గా వేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే వేసాను, చూసారు కదా. నెక్స్ట్ వీటిని కలర్స్తో ఫుల్ఫిల్ చేయాలన్నమాట, మొత్తం ఫిల్ చేయాలి. ఫస్ట్ అయితే నేను వైలెట్ కలర్ తీసుకున్నానండి ఫ్లవర్స్కి. ప్రతి సంవత్సరం లైట్ కలర్స్ వేస్తుంటే లైట్ అయిపోతుందని ఈ సంవత్సరం డార్క్ కలర్స్ వేద్దామని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నామండి. కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాను అనమాట. సో నైట్ అయితే అయిపోయిందండి. నేను ఎప్పుడో త్రీకి స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అట్లా అవుతుందనమాట. సో ఫస్ట్ అయితే బిగ్ ఫ్లవర్స్ మొత్తం నేను వైలెట్ కలర్తో ఫిల్ చేసుకున్నాను. నెక్స్ట్ చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి కదండి, అవి నేను టూ కలర్స్ కలిపి మెర్జ్ చేసుకున్నాను అనమాట. సో నాకు ఆకలి వేసేస్తుంది, ఫుల్ ఆవురు ఆవురమంటే తింటున్నానండి. టేస్ట్ అయితే యావరేజ్గా ఉందన్నమాట. సో ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇది మా వీధిలో వాళ్ళు ముగ్గులు వేసుకుంటారు కదా, అదనమాట. నా ముగ్గు బాగుందా, పక్కన వాళ్ళ ముగ్గు బాగుందా, ఇది ఒక ఆతృత అయితే ఉంటుంది కదండి. సో ఎవరెవరు ఏ ముగ్గులు వేశారా అని చెప్పేసి ఆతృతగా వెళ్ళి చూశాను అనమాట. సో అందరి ముగ్గులు చాలా బాగున్నాయండి, ఎవరికి వాళ్ళు ఎక్సలెంట్గా వేశారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మా ఊర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. సో గుళ్ళో అయితే ఈ విధంగా ముగ్గుతో అలంకరించారనమాట. మధ్యలో వెంకటేశ్వర స్వామి నామం, శంకుచక్రాలు రెండు వేశారండి. సో గుడి అయితే క్లోజ్లో ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి రిమైనింగ్ ముగ్గులు కూడా చూపిస్తున్నానండి. చాలా బాగా కలర్ కాంబినేషన్స్ కూడా పర్ఫెక్ట్గా వేశారనమాట. మ్యాక్స్ అందరూ కూడా ఎక్కువ lotus model and peacock designs ఎక్కువ వేశారనమాట. సో పల్లెటూరులో new year అనేది ఈ విధంగానే సెలబ్రేట్ చేసుకుంటారండి. సో మోస్ట్లీ అనమాట. I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.